ప్రభుత్వ పాఠశాలలో పదో తరగతిలో ప్రతిభ కనబరిచిన శెట్టిబలిజ సంఘీయ విద్యార్థులకు ఉపకార వేతనాలు ఇవ్వనున్నట్లు రాష్ట్ర శెట్టిబలిజ సంక్షేమ సంఘం అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు తెలిపారు. ఈరోజు స్థానిక వెంకటేశ్వర నగర్లో ఏపీ శెట్టిబలిజ కార్పొరేషన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులు శాతాన్ని పెంచే లక్ష్యంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని తెలిపారు. ఈ నెల పన్నెండో తేదీ మధ్యాహ్నం నాలుగు గంటలకు స్థానిక గోదావరి గట్టున కరెంట్ ఆఫీస్ ఎదురుగా శ్రీ త్యాగరాజ నారాయణదాస కళ్యాణ మండపంలో రెండు వందల ముప్పై మంది విద్యార్థులకు పదమూడు లక్షల రూపాయలు ఉపకార వేతనాలు అందిస్తున్నట్లు తెలిపారు. ఇందులో పది లక్షల రూపాయలు మంత్రి వాసంశెట్టి సుభాష్ కృషితో సిఎస్ఆర్ కింద గోద్రేజ్ సంస్థ మంజూరు చేయగా, మిగిలిన మూడు లక్షల రూపాయలు తన వ్యక్తిగత కార్యక్రమం కింద వెచ్చించినట్లు తెలిపారు. పదో తరగతిలో ఐదు వందల నుండి ఐదు వందల నలభై తొమ్మిది మార్కులు వచ్చిన వారికి మూడు వేల ఐదు వందల రూపాయలు, ఐదు వందల యాభై నుంచి ఐదు వందల డెబ్బై నాలుగు మార్కులకు ఐదు వేల రూపాయలు, ఐదు వందల డెబ్బై నాలుగు నుంచి ఆరు వందల మార్కులకు పదివేల రూపాయలు ఉపకార వేతనాలు అందచేస్తామని తెలిపారు. ఈ మీడియా సమావేశంలో శ్యామలాంబ దేవస్థానం చైర్మన్ కడియాల వీరభద్రరావు, టీడీపీ నగర కార్యదర్శి బుడ్డిగ రాధ, మాజీ కార్పొరేటర్ కడలి రామకృష్ణ, శీలం గోవింద్, ముసిని బాబురావు, చింతపల్లి నాని తదితరులు పాల్గొన్నారు.
అని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాం. గతంలో కార్పొరేషన్లు ఇచ్చిన ఏమీ చేయలేని పరిస్థితి, కానీ ఇప్పుడు నా కార్పొరేషన్ చైర్మన్ అయిన తర్వాత మన ఈ సిఎస్ఆర్ నిధుల నుంచి ఈ నిధులు ఇప్పించిన మా వాసంశెట్టి సుభాష్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఆయనకి ఆ రోజు చిన్న అభినందన సభ కూడా కింద కూడా ఏర్పాటు చేసుకున్నాం. అలాగే మన రాష్ట్రానికి స్కాచ్ అవార్డు తీసుకొచ్చిన గ్రహీత మన సవితమ్మ గారు, వారికి కూడా చిన్న సత్కారంతో పాటు మొన్నే ఈ స్టేట్లో బీ ఇప్పుడు బీసీ కార్పొరేషన్ అనేది చాలా ముఖ్యమైన, అన్ని కార్పొరేషన్ల కన్నా బీసీ కార్పొరేషన్ చాలా ముఖ్యమైనది. ఆ బీసీ కార్పొరేషన్ కూడా రెడ్డి సుబ్రహ్మణ్యం గారు వాళ్ళ మిస్సెస్ గారు రెడ్డి అనంతకుమారి గారికి ఇవ్వడం జరిగింది. ఆవిడ కూడా మా శెట్టిబలిజ అవడం వలన ఆవిడకి కూడా ఇక్కడ రాజమండ్రిలో చిన్న అభినందన సభ కింద పెట్టుకున్నాం. వీళ్ళ ముగ్గురితో పాటు మిగతా అందరికి కూడా చిన్న చిన్న సత్కారాల కింద పెట్టుకోవాలని చెప్పి, అలాగే మొన్న కొత్తగా ఎన్నికైన మార్కెట్ కమిటీ చైర్మన్లు ఒక ఐదుగురు ఉన్నారు వాళ్ళకే. అలాగే ఇక్కడ మా సిటీలో ఎప్పుడూ లేని విధంగా మన మొన్న పంది మహాదేవుని సత్రానికి రెడ్డి మణి గారిని, అలాగే సోమలమూడి సెంటర్ తల్లి గుడి చైర్మన్గా మన మన కడియాల వీరభద్రరావు గారిని, అలాగే ఇంకా కొంతమందిని చాలామందికి ఎక్కువ బీసీలకి అవకాశం రావడం మొన్న రేపు ఈ కార్యక్రమం అందరినీ పెట్టుకున్నాం. చాలా తక్కువ టైంలో, అంటే నిన్నే అనుకున్నాం కానీ త్వర త్వరగా చేయాలని చెప్పి ఇంకా ఈ వేళ ఉదయం కూడా ఎవరికి కూడా మెసేజ్లు పెట్టకపోయినా మీరు అందరూ కూడా కొంచెం ఇలా కబుర్లు చెప్పగానే అభిమానంతో వచ్చినందుకు మీ అందరికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు.
చెప్పారు కదా, కరెక్ట్గా చెప్పారు కదా.
అలాగే ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకల్లా ఈ కార్యక్రమం అక్కడ ఉంటుంది. ఆ రోజు కూడా మీరు అందరూ కూడా వచ్చి ఈ, ఎందుకంటే బీసీ పిల్లల్లో ఎక్కువ వెనకబడిన వర్గాల్లో ఉన్న వాళ్ళు శెట్టిబలిజలు, వాళ్ళ కమ్యూనిటీ పిల్లలకి అందరికి కూడా ఈ స్కాలర్షిప్లు ఇవ్వాలని నేను ఇంచుమించు నాలుగైదు నెలల నుంచి కష్టపడితే ఇప్పటికి అది అయ్యింది. దాని వలన ఇది ఏదో పండగ వాతావరణంలో పెట్టుకున్నాను. దీని అందరికి కూడా మీరు సపోర్ట్ చేయాలని చెప్పి, అలాగే ఈ కార్యక్రమానికి ఈరోజు మన కడియాల వీరభద్రరావు గారు, కడల రామకృష్ణ గారు, శీలం గోవింద్ గారు, బుడ్డిగా రాధా గారు, బుడ్డిగ రవి గారు, మన ముస్లిం బాబురావు గారు, చింతపల్లి నాని గారు, అలాగే దారా అన్నవరం గారు, పిల్లి సీను గారు, పిల్లి శ్యామ్ గారు, కొబ్బల కుమార్ గారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యారు. ఎల్లుండు ఆదివారం నాడు సాయంత్రం నాలుగు గంటలకే మన మీడియా మిత్రులందరూ కూడా అక్కడికి వచ్చి కవర్ చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తూ, అలాగే
ఎంత ఎంతమందికి ఎంతమందికి ఎంత?
ఎంతమందికి ఇస్తున్నారండి? ఎన్ని లక్షలు ఇస్తున్నారు?
సుమారు మూడు వందల మందికి, సుమారుగా మూడు వందల మందికి ఐదు వందల డెబ్బై ఆరు నుంచి ఆరు వందల వరకు మార్కులు వచ్చిన పిల్లలకి పదివేల రూపాయలు, అలాగే ఐదు వందల యాభై ఒకటి నుంచి ఐదు వందల డెబ్బై ఐదు వరకు మార్కులు సాధించిన వాళ్ళకి ఐదు వేలు, అలాగే ఐదు వందల నుంచి ఐదు వందల యాభై వరకు వచ్చిన పిల్లలకి మూడు వేల ఐదు వందల రూపాయలు, ఇలాగా మూడు కింద పెట్టి వీళ్ళందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. దానికి మాకు ఈ గోద్రేజ్ కంపెనీ ద్వారా సిఎస్ఆర్ నిధుల నుంచి సుభాష్ గారు పది లక్షలు ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకా మూడు లక్షల రూపాయలు ఎంతో తక్కువ వస్తే అది నా సొంత నిధులతో వేసుకుని ఎల్లుండి ఈ కార్యక్రమం చేస్తున్నాం.
ఇప్పుడు ఈ పిల్లలందరూ ఎక్కడ వాళ్ళు?
దీనికి
రాజమండ్రి వాళ్ళు, జిల్లా.
లేదండి, మొత్తం ఇంచుమించు తూర్పు, పశ్చిమ గోదావరి, విశాఖపట్నం ఈ మూడు జిల్లాల నుంచి ఎక్కువ మంది ఉన్నారు. కేవలం అమలాపురం నుంచే ఈ మూడు వందల మందిలో నూట ఇరవై మంది పిల్లలు కేవలం అమలాపురం నుంచి ఉన్నారు. అంటే అన్ని దిక్కుల నుంచి ఉన్నారు. నేను ఇంకా రాత్రి నాకు ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసి అలా కూడా చిత్తూరులో ఉన్న చిత్తూరు నుంచి పెట్టుకున్నారట. అంటే మనం అప్పుడు మొత్తం రాష్ట్రం అంతా అన్నాం, కానీ గవర్నమెంట్ స్కూల్ అన్నాం మనం తగ్గిపోయారు పిల్లలు. గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్న వాళ్ళు అన్నాం. తర్వాత కొంతమందికి వాళ్ళకి మార్కులు లిస్టులు రాక ఈ రాక కొంత బాగా లేట్ అయిపోయింది. ఎందుకంటే ఈ సిఎస్ఆర్ నిధులు అంటే కొంచెం వాళ్ళకి అన్ని డీటెయిల్స్ ఇవ్వాలి కాబట్టి కొంచెం బాగా లేట్ అయింది. అందుకు ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా విజయవంతం చేయాలని గత ప్రభుత్వంలో చూసాం, ఈ ప్రభుత్వంలో చూసాం, ఎప్పుడూ కూడా ఎక్కడ ఇచ్చిన దాఖలు లేవు. మేము తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్న ఆటో డ్రైవర్లకి గత ప్రభుత్వం పదివేలు ఇస్తే దాన్ని ఐదు వేలు పెంచి పదిహేను వేలు చేసాం. అలాగే ఈ విద్యార్థులకు తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా వేయడం జరిగింది. అంటే తెలుగుదేశం పార్టీ ఉంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే తెలుగుదేశం. గతంలో కూడా ఆటో డ్రైవర్లు, నేను మొన్న ఈ ఆటో డ్రైవర్ సేవలో ఉన్నప్పుడు చాలామంది ఆటో డ్రైవర్లు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే గతంలో ఆటోలు ఎటువైపు వెళ్ళినా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండేయండి. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా మాకు ప్రశాంతంగా ఉంటుంది. ఈ డబ్బులు మాకు ప్రతిదీ కూడా ఉపయోగపడుతుంది. అప్పుడు పదివేలు ఇచ్చినా ఏమంటే దారిలో ఉండి ఆ మొన్న రెండు మూడు రోజులు కూడా కేసులు చాలా విపరీతంగా రాసేవారు. ఈ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మాకైతే ఆ ఇబ్బందులు కూడా లేవు. ఎన్డీఏ కూడా చాలా చక్కగా పనిచేస్తున్నారు. మన ఆటో డ్రైవర్లు అందరూ కూడా అన్నారు. అభివృద్ధి పక్క, సంక్షేమం పక్క చేస్తున్నందుకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకున్నాం. ఏదైతే మాట ఇచ్చామో సూపర్ సిక్స్ సూపర్ హిట్, దానికి కట్టుబడి అన్ని కార్యక్రమాలు చేయడంతో పాటు మేము మాట ఇవ్వకుండా ఈ ఆటో డ్రైవర్లకి వేయడం, అలాగే ఉచిత ఇసుక మాట ఇవ్వలేదు, అలాగే ఉచిత ఇసుక ఇచ్చాం. అలాగే మద్యం షాపుల్లో రిజర్వేషన్ ఇచ్చాం. మా శెట్టిబలిజ గీత కులాల అందరికీ కూడా ఎప్పుడు ఇవ్వని విధంగా మద్యం షాపుల్లో టెన్ పర్సెంట్ రిజర్వేషన్తో పాటు మూడు వందల యాభై మూడు వందల యాభై మద్యం షాపులతో పాటు ఎనభై ఐదు బార్లు కూడా, అంటే బార్లు కూడా మేము ఇస్తారని ఊహించలేదు. కానీ మనం ఇచ్చింది ప్రతిదీ కూడా టెన్ పర్సెంట్ ఖచ్చితంగా గీత కులాలకు ఇవ్వాలని చెప్పి మొన్న ఎనభై ఐదు బార్లు కూడా కేవలం శెట్టిబలిజ, గౌడ, శ్రీశైన యాదగిరి ఈ ఐదు కులాలకు కూడా ఇవ్వడం జరిగింది. దానికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ కొంచెం ఈ కార్యక్రమాన్ని ఎల్లుండి మీరు అందరూ కూడా కొంచెం సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంచుమించు ఒక డెబ్బై ఐదు వేల మందికి, అంటే బీసీలకు నలభై వేలు, మిగతా వాళ్ళకి అందరికి కలిపి లక్ష రెండు వేల మందికి, కాపులు, బ్రాహ్మిన్స్ మొత్తం అందరికీ కలిపి లక్ష రెండు వేల మందికి మనం మనం ట్రైనింగ్ చేయించామండి మహిళలకి.
రెండేళ్ళు అయిపోతుంది ఇంకా గత ప్రభుత్వం గత ప్రభుత్వం. నలభై ఐదేళ్ళ దాకా మేమే స్వామి. నీకేంటి ప్రాబ్లం? నలభై ఐదేళ్ళు.
వాళ్ళందరూ కూడా రా రేపు రాబోయే రోజుల్లో ఇంకో నెల నెల పదిహేను రోజులు వాళ్ళందరూ కూడా కుట్టు మిషన్లు ఇస్తాం.
ఎవడు ఉంటాడా ముసలోడు?
అలాగే సెకండ్ ట్రిప్ కూడా మళ్ళీ మొదలవుతుంది. ఏదైనా అభివృద్ధి అనేది గత ప్రభుత్వంలో ఎప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో కూడా ఇలాంటివి ఎప్పుడు జరగలేదు. మీరు చూశారు, సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇవ్వలేని పరిస్థితి. ఒక రాజమండ్రి సిటీలోనే ఇంచుమించు మా ఆదిరెడ్డి గారు వాసు గారి ఆధ్వర్యంలో రెండు కోట్లన్నర మొన్న సీఎం నిధులు మీకు ప్రతిసారి మేము నెలకోసారి మీటింగ్ పెట్టి ఆ చెక్లు కూడా పంపిణీ కార్యక్రమానికి మీకు అందరికీ కూడా తెలుసు. అలాగే ఏదైనా విషయం ఉంటే ఖచ్చితంగా మీరు చెప్పారు కాబట్టి అది ఎమ్మెల్యే గారి దృష్టిలో, లోకేష్ గారి దృష్టిలో కూడా పెట్టి దాన్ని ఎమ్మటనే పరిష్కరించే విధంగా మేము పనిచేస్తాం.